హలో అండి, welcome to Vantalu Amogham. ఈరోజు నేను ఇంట్లోనే ఎంతో ఈజీగా నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇక్కడ చూపిస్తున్నట్టు నేను వెన్న butter sticks దొరుకుతాయండి నాకు. ఒకటి 1 ounce అనమాట, అన్సాల్టెడ్ తెచ్చుకున్నాను. సో ఇవి ఇట్లాగా నేను ఒక 8 తీసుకున్నానండి, 8 స్టిక్స్. ఇక్కడ ఒక గిన్నెలో అన్నీ వేసుకొని ముందుగా రూమ్ టెంపరేచర్కి తెచ్చుకున్నాను. అండ్ then ఇవి అన్నీ వేసుకొని ఇట్లాగా మరిగించుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సో స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నానండి. ఇక్కడ మనకి అవి ఫస్ట్లో ఇట్లాగా కరిగాక ఫుల్ ఫోమీగా అట్లాగా ఉంటుంది. అలాగా స్టెప్ బై స్టెప్ మనకు అట్లాగా ఫోమ్ అంతా డిజాల్వ్ అయ్యి, అంటే కిందకి ఆ సాలిడ్స్ ఉంటాయి కదండి, అవి సెటిల్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనకి అది ట్రాన్స్పరెంట్గా చేంజ్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేశారంటే ఇక్కడ మనకి లిక్విడ్ అంతా ట్రాన్స్పరెంట్గా స్లోగా అలాగా టర్న్ అవుతుంది అనమాట బాయిల్ అయ్యే కొద్దీ. సో ఇట్లాగా నాకు ఇట్లాగా చూసుకుంటూ ఉండాలండి, మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది, నెయ్యి రుచి మారిపోతుంది అనమాట. సో నాకు ఇది అరౌండ్ 45 మినిట్స్ పట్టిందండి. నేను కొంచెం స్లోలోనే పెట్టుకొని చేసుకుంటాను అనమాట, సిమ్లో పెట్టుకోవాలి, లేదా అంటే అదంతా తుల్లి లైక్ అదంతా ఇబ్బంది అవుతుంది అనమాట. ఫాస్ట్గా కూడా కలర్ చేంజ్ అయిపోతుంది నెయ్యి. సో ఇదండి, ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ రాగానే ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ట్రాన్స్పరెంట్గా అయిపోతుంది. నాకు ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ ఆఫ్ చేసుకుని, మీరు ఇంకా కొంతసేపు ఉంచారంటే చాలా డార్క్ అయిపోతుంది అనమాట, చూసుకోవాలి మనం. అదండి, ఇట్లాగా నేను కొంచెం చల్లారాక ఇట్లా గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇట్లా నాకు 2 బాటిల్స్ వచ్చిందండి ఆ 8 స్టిక్స్కి. చాలా రుచికరంగా ఉంటుందండి ఇది. మనం పిల్లలకి ఇది పెడితే ఎంతో ఆరోగ్యం కదా, పిల్లలకే కదా మనం కూడా తింటే చాలా మంచిదండి. చాలామంది అనుకుంటారు నెయ్యి తింటే లావు అయిపోతామని, కాదండి. నెయ్యి వల్ల గుడ్ ఫ్యాట్స్ వస్తాయి, అదేవిధంగా లేడీస్కి చాలా హెల్ప్ అవుతుందండి. దీన్ని గోదావరి అని పిలుస్తాం, కింద సాలిడ్స్ ఉంటుంది కదా అది. మీరేమని పిలుస్తారు? Thanks for watching. Please like and subscribe my channel.